డంపింగ్ యార్డ్ నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలి, ఎమ్మెల్యే సునీతారెడ్డి డిమాండ్. నల్లవల్లి ప్యారానగర్లో డంపింగ్ యార్డ్ నిర్మాణ పనులను వెంటనే నిలిపివేయాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు. నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలో జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరసన దీక్ష కార్యక్రమం ఐదవ రోజుకు చేరుకున్న సందర్భంగా అఖిలపక్ష నాయకుల సమ్మెకు మద్దతుగా దీక్ష శిబిరంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ డంపింగ్ యార్డుతో నర్సాపూర్ నియోజకవర్గానికే శాపంగా మారుతుందని, పచ్చని అడవిలో చిచ్చు పెట్టినట్లు అవుతుందని అన్నారు. ప్రతి ఆదివారం నాడు హైదరాబాద్ నగరం నుండి ఎంతో మంది ప్రజలు స్వచ్ఛమైన గాలి కోసం సేద తీరడానికి ఇక్కడికి వస్తుంటారని గుర్తు చేశారు. నర్సాపూర్ రాయారావు చెరువును కూడా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. డంపింగ్ యార్డుతో ప్రజలు ఆరోగ్యపరంగా చాలా నష్టపోతారని, అలాగే చుట్టుపక్కల గ్రామాల చెరువులోని చేపలు మరణించడం జరుగుతుందని అన్నారు. ఇందుకోసం రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఏకమై డంపింగ్ యార్డును నిలిపివేసే వరకు పోరాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు దుర్గప్ప గారి సత్యం గౌడ్, గోడ రాజేందర్, భిక్షపతి, సద్దాం, అఖిలపక్ష నాయకులు సిరుమణి, గంగారాం, ధన్సింగ్, గోపి, ప్రభు, భూషణం తదితరులు పాల్గొన్నారు.
మన డంప్ యార్డ్ ప్యారానగర్లో వేయడం జరుగుతుంది. దీనివల్ల మనకు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కలుషితం అవుతుంది. ఎందుకంటే ప్యారానగర్ ఎట్లుందంటే మొత్తం అడవి, అడవి మధ్యలో చిన్న గ్రామం. మరి ఆ అక్కడికి తీసుకొచ్చిన ఈ యొక్క చెత్త తీసుకొచ్చి పోస్తే అక్కడ వర్షం పడితే మరి ఆ చెత్త నీళ్ళంతా కూడా మన ఆ పందివాగు ద్వారా మన నర్సాపూర్ చెరువులోకి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా అక్కడ అంత చెత్త ఒక దగ్గర జమ చేయడం వల్ల మరి అంత వాసన, పక్షులు, అదేవిధంగా మరి మన గాలి కాలుష్యం అవుతుంది, నీటి కాలుష్యం అవుతుంది, అన్ని కూడా ప్రమాదం అయ్యేటువంటి నీటి ఇవన్నీ కూడా ప్రమాదం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని మనం వద్దని చెప్పేసి గట్టిగా తీర్మానించుకొని రిలే నిరాహార దీక్షను చేపట్టడం జరుగుతా ఉంది. మరి నిజంగా మరి కోర్టు నిబంధన ఉంది. కోర్టు నిబంధన ఏంటంటే ఒక జవహర్ నగర్ అనే మొత్తం జిహెచ్ఎంసీ చెత్త వేసినప్పుడు ఆ ఒక ప్రాంతం అంతా కూడా కలుషితం అయితే అక్కడ ఉన్నటువంటి ప్రాణాలకు, ప్రజలకు ప్రాణహాని ఉంది, మరి కలుషితం ఎక్కువైపోతుంది. కాబట్టి అక్కడ నుంచి కొంతవరకు చెత్తను మరి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి నాలుగు ప్రాంతాలకు షిఫ్ట్ చేయండి అని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అక్కడ జవహర్ నగర్ కు సంబంధించినటువంటి ప్రజలు ఉంటే అంటే అప్పుడు ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు మరి తొందరపడి ఎక్కడ ఏందని కూడా కరెక్ట్ గా ఆలోచన చేయకుండా, ప్రజల అభిప్రాయం తీసుకోకుండా జిహెచ్ఎంసీ పరిధి దాటి వచ్చి ఈ రోజు ప్యారా నగర్ లో ఈ డంప్ యార్డ్ పెడతామని చెప్పేసి ఆనాడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే కోర్టుకు సమాధానం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అట్లా కంటిన్యూ అయితే అవుతూ మరి మన తెలంగాణ ఉద్యమం ఉండే అవన్నీ జరిగినాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ దానికి సంబంధించిన ల్యాండ్ ఏదైతే రోడ్ వేసుకోవడానికి ల్యాండ్ ఉందో దానికి సంబంధించినటువంటి అటవీ శాఖకు పోయి మళ్ళీ పర్మిషన్ తీసుకొని వచ్చి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలుసు, గుమ్మడిదల చుట్టుపక్కల గ్రామానికి అన్నిటికీ తెలిస్తే వాళ్ళు ఏం చేసిందంటే ఇక్కడ ఇది వస్తే మాకు చాలా ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనతోని వాళ్ళందరూ కూడా తీర్మానించుకున్నారు. అన్ని గ్రామ పంచాయతీలు తీర్మానం చేసి ఈ డంప్ యార్డ్ ఇక్కడ వద్దు అని చెప్పేసి అప్పుడు హరీష్ రావు గారి దగ్గరికి, కేటీఆర్ దగ్గరికి వెళ్ళి అది స్టాప్ చేయించడం జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు నెలల కాలంలో మళ్ళీ ఒక డంప్ యార్డ్ ఇక్కడ చేపట్టాలని చెప్పేసి అసలు అక్కడ డంప్ యార్డ్ వస్తుందన్న విషయం ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆగిపోయింది కాబట్టి ఆగిపోయిందని చెప్పేసి మనం అందరం అనుకుని నిమ్మలంగా ఉన్నాం. కానీ మళ్ళీ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అక్కడ గుమ్మడిదల, ప్యారనగర్, నల్లవల్లి, కొత్తపల్లి, మంగాపూర్, బొంతపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మన గౌరవ మన దామోదర రాజనరసింహ గారు మంత్రి గారి దగ్గరికి, మన గౌరవ ఎంపీ రఘునందన్ రావు గారి దగ్గరికి కూడా వెళ్ళి దరఖాస్తు ఇస్తే తప్పకుండా మేము రాకుండా చూస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా మనకు రాదులే ఈ డంప్ యార్డ్ అని చెప్పేసి అందరూ కూడా నిమ్మలంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ రోజు మళ్ళీ మొన్నటికి మొన్న మరి ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి చర్యలుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా important leader Congress, B R S, B J P, మరి అదేవిధంగా సిపిఐ, సిపిఎం ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా మరి రాత్రికి రాత్రి లిఫ్ట్ చేసి ఆ రాత్రి దాదాపు ఒక వందల టిప్పర్లు వచ్చేసి మరి దానికి సంబంధించిన కంపౌండ్ కంపౌండ్ వాళ్ళు కట్టడానికి సంబంధించినటువంటి ఆ ఏమంటారు టెంపరీ ఏమంటారు ఫిక్స్ ఫిక్స్ చేసేటువంటి పోస్ట్ ఇంకా కూడా సీరియస్ గా మనం వర్కౌట్ చేద్దాం, ఏమేమి కార్యక్రమాలు చేయాలి అవన్నీ కూడా చేసుకుందాం, మన ప్రాంతాన్ని రక్షించుకుందాం. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం అలాగే ఇక్కడ పచ్చని అడవి పెరిగింది. మరి గతంలో సరే పంతులు కూడా శాంక్షన్ చేసి అడవి పెరిగితే దాన్ని మనం టూరిస్ట్ స్పాట్ గా అర్బన్ పార్క్ కింద డెవలప్ చేస్తున్నాం. ఎంతో మంది హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఎందుకంటే అక్కడ కలుషితమైంది కాబట్టి మంచి పచ్చని గాలి, పచ్చని చెట్లు, తర్వాత మంచి స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చుకొని మరి ఎన్నెన్నో షూటింగ్లు కూడా మన దగ్గర అవుతున్నాయి. అవన్నీ అయ్యేటి వదిలేసుకొని ఇప్పుడు మంచిగా డెవలప్ చేసుకున్న దాన్ని మళ్ళీ గెస్ట్ హౌస్ కూడా ఇంకా ఇనాగ్రేషన్ కూడా చేసుకోలే. ఇనాగ్రేషన్ చేసుకోకముందే ఆ నీళ్ళు వచ్చినాయి అనుకో మొత్తం కంపు కంపు అయిపోతుంది. మా ఉద్దేశం ఏంటంటే దాంట్లో బోటింగ్ పెట్టాలని, ఎందుకంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మళ్ళా చర్చ్ దాకా పోతుంటారు, ఏడుపాయలకు పోతుంటారు. కాబట్టి ఈ మధ్య కాల దగ్గర ఎక్కడ కూడా టూరిస్ట్ స్పాట్ లేదు కాబట్టి నేను అంతకుముందు అక్కడ ఒక చిన్న హోటల్ కట్టి అది మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ఆలోచనతో స్టార్ట్ చేసినాం. అక్కడ దాన్ని కూడా చేయాలని ఒక ఆలోచన, అదేవిధంగా బోటింగ్ పెట్టాలని ప్రపోజల్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ ఏదైతే కట్ట ఉందో అది అప్పుడు గతంలో వెడల్పు చేసినా ఇంకా కూడా చేసి దాన్ని డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా చూసుకుంటే మన చెరువు చాలా బాగుంది. మనకు చుట్టూ గుట్టలు, పచ్చని చెట్లు, మధ్యలో నీళ్లు, ఇవన్నీ బాగుంటది. కాబట్టి ప్రేక్షకులను అట్రాక్ట్ చేసేందుకు టూరిస్టులు అంతా కూడా రావడానికి, మన నిధులు కూడా రావడానికి మరి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం డెవలప్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. కాకపోతే ఈ విధంగా ఈ రోజు డంప్ యార్డ్ చేస్తే మనంతా కూడా నష్టపోతాం, ఆరోగ్యాలు నష్టపోతాయి, మన పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇప్పుడు భూముల ధర ఏదైతే మూడు కోట్లు నాలుగు కోట్లతో అది కింద పడిపోతుంది. అప్పుడు భూమి ఉన్న లాభం లేనట్టయితే అక్కడ పాపం వాళ్ళు మంచి వ్యవసాయం పండించుకుంటారు. కూరగాయలు అన్ని కూడా కూరగాయలు పండించుకొని హైదరాబాద్ కి మంచి కూరగాయలు సప్లై చేస్తున్నారు. ఇప్పుడు ఆ కూరగాయలు కూడా పండేటువంటి పరిస్థితున్నారు, వాళ్ళ కడుపు మీద కొట్టినట్టు అవుతుంది, రైతులకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డంప్ యార్డ్ పనులు నిలిపేసే విధంగా కూడా మనం అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సంఘీభావం తెలుపుతున్నట్టు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా మనం కలిసి కట్టుకట్టి ముందుకెళ్దాం. మా యొక్క సంపూర్ణ సహకారం మీకు ఉంటుంది అని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ మీ చేతుల్లో అవుతుంది. కానీ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా మరి షుగర్ బీపీలు అన్ని కూడా ఉంటాయి, కానీ అయినా కూడా అవన్నీ కూడా తట్టుకొని ఈ రోజు రిలే నిరాహార దీక్షలో కూర్చొని మరి మంచినీళ్ళు కూడా తాగకుండా కూర్చున్నందుకు మీ అందరూ కూడా చేతులు ఎత్తి, ఎందుకంటే మీ వయస్సుతోటి మీరు ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నష్టం జరగదు, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి. ఎందుకంటే మీరంతా కూడా ఎంతో మందికి మరి ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదే విధంగా కృషి చేసినటువంటి మీరంతా కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో కూర్చొని ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతున్నందుకు మీ అందరూ కూడా చేతులెత్తి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముదిరాజ్ సోదరులు కూడా, ఎందుకంటే మనకి అలా చెల్లకు నీళ్లు వేరే వచ్చినాయనుకో మన చేపలు పోతాయి, మన బతుకు తెరువు పోతుంది. అంతేకాకుండా మన రజకులకు కూడా బట్టలు విండుతుంటాయి. నర్సాపూర్లో బట్టలు తెల్లగా విండుతారని ఒక ఇది ఉంటుండే. ఇప్పుడు అది వస్తే మనం తెల్ల బట్టలు విండుకోతే నల్లగా అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రావద్దని చెప్పేసి మనం అందరం కూడా కోరుకుంటూ మరి ప్రతి కులం సంఘం ఇర్రెస్పెక్ట్.